ఓం నమో పురుహూతికా మాత్రే నమః. పరమశివతత్వం గురించి చెప్పుకునే చెప్పుకుంటున్నాం మనం. అందులో భాగంగా శివరాత్రి పర్వదినాల్లో మనం ఎలా ఉండాలి, ఆ రోజుని మనం ఏ రకంగా గడపాలి అంటే పరమేశ్వర తత్వమే జ్ఞానతత్వం, ప్రకృతితో మమేకమైనటువంటి తత్వం అని మనం చెప్పుకున్నాం. అంటే పరమేశ్వరుడితో మనం ఉంటే ప్రకృతితో మనం ఉన్నట్టే, ప్రకృతి ప్రకృతి స్వరూపమే అమ్మవారి కింద చెప్పుకుంటాం మనం. అందు గురించి పరమేశ్వరుడితో మనం ఉండాలి అంటే ఏ రకంగా ఉండాలండి? మొట్టమొదట చేయవలసినటువంటి ధర్మం శివరాత్రి రోజనే కాదు, ఏ రోజైనా. మీకు చిన్న ఉదాహరణ చెప్తాం. మన ఇంట్లో చెప్తాను. మన ఇంట్లో ఒక కార్యక్రమానికి ఒక పెద్ద ఆయన్ని పిలిచాం, ఒక ఎమ్మెల్యే గారినో లేకపోతే ఒక మంత్రి గారినో లేకపోతే ఒక ఎస్పీ గారినో కలెక్టర్ గారినో రమ్మన్నాం. వారు వస్తున్నారు అనడానికి ఒక అరగంట ముందే మనం గుమ్మం దగ్గర నిలబడి రెడీగా ఉండి వాళ్ళు వచ్చిన వెంటనే వారిని ఓ దండేసి ఆహ్వానించి లోపలికి తీసుకెళ్తాం, అంతే కదా. దానికి వారు మన ఇంటికి వచ్చినందువల్ల వారి ద్వారా మనకి కొంత మేలు జరగచ్చు, అంత గొప్ప ఆయన రావడం వల్ల. అంతేగాని ఆ ఎమ్మెల్యే గారు, మనం పిలిచినటువంటి ఆ ఎస్పీ గారు వారంతట వారు వచ్చి గుమ్మంలో దిగిపోయి మన ఇంట్లోకి వచ్చిన తర్వాత అయ్యయ్యో మీరు వచ్చేసారా అండి అని మనం గదిలోకి వస్తే గదిలో నుంచి వస్తే బాగుంటుందండి? ఒక చిన్న నాయకుడికో ఒక అధికారికో మనం అంత విలువ ఇచ్చేటప్పుడు ఈ లోకమే సూర్యుడు లేకపోతే లేదు. అసలు అనుకుందాం సూర్యుడు రాలేదు, సూర్యుడు లేడు అంటే కొన్ని వందల డిగ్రీలు మైనస్లోకి వాతావరణం వెళ్ళిపోయి ఈ మన ప్రపంచం మీద ఏ జీవి కూడా జీవించదు. అటువంటి ప్రాణప్రదాత అయినటువంటి సూర్యుడు వచ్చిన తర్వాత మనం లేస్తామంటే బాగుంటుందండి? సూర్యోదయానికి ముందు లేవాలి. అదేవిధంగా శివరాత్రి రోజు కూడా సూర్యోదయానికే ముందు లేచి చక్కగా స్నానం చేసి నీకు మనసుకు నచ్చిన విధంగా, నేను లింగాష్టకం చదువుకోగలిగితే లింగాష్టకమే చదువుకో, లేకపోతే నేను ఇంకో ద్వాదశ జ్యోతిర్లింగ నామాలు చదువుకుంటానంటే అది చదువుకో, లేకపోతే ఏమీ వద్దు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని జపించుకో. ఏ రకంగా జపించినా నీ మనస్సులో ఆ పరమేశ్వరుడే ఉండాలి. ఆ పరమేశ్వరుణ్ణి జపించుకుని నీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి అవకాశం కుదిరితే దోసిడి నీళ్లు, నీళ్ల కంటే పరమేశ్వరుడు ఏది అడగడు. జల జలాన్ని మించినది ఏదీ లేదు. పితృదేవతలకైనా అంతే, పరమేశ్వరుడికైనా అంతే. మనం ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ దోసిడు నీళ్లు పోస్తే వారు సంతృప్తి పడిపోతారు. పరమేశ్వరుడు కూడా అంతే. బోళాశంకరుడు నువ్వు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా భక్తితో నమస్కారం పెట్టుకుంటే చాలు, కనీసం ఒక దళం ఏ మారేడు దళమైనా ఏది ఇచ్చినా, ఒక దోసెడు నీళ్లు ఆ శివలింగం మీదకి పోసినా ఆయన పరమానంద భరితుడవుతాడు. అలాగే పరమశివుడికి నువ్వు ఏది ఆ కాస్ట్లీగా చేసేయాలని ఏమీ లేదు, ఆయన నీ భక్తికి మెచ్చేటువంటి వాడు. తర్వాత నీ ఉద్యోగ వ్యాపారాలు ఏ రకంగా ఆటంకం లేకుండా చూసుకుంటూ సత్కాలక్షేపము. మన శివరాత్రి ఉపవాసం ఉన్నాం, జాగారం చేద్దాం అనుకున్నాం. ఆ జాగారం చేసుకుంటునేటప్పుడు ఆ టీవీ పెట్టుకున్న పద్నాలుగు సినిమాలు చూస్తే దాన్ని జాగారం అనరండి, సత్కాలక్షేపం చెయ్యాలి. ఉపవాసం గురించి కూడా నేను చెప్తాను. ఉపవాసము అన్నది చాలా ఆధ్యాత్మిక, వైజ్ఞానిక, సామాజిక ప్రయోజనాలతో కూడి ఉన్నటువంటిది ఉపవాసము. అంటే ఉప అంటే దగ్గర, వాసము అంటే ఉండడము. నువ్వు పరమేశ్వరునికి దగ్గరగా ఉండు, అదే ఉపవాసము. పరమేశ్వరుడికి దగ్గరగా ఉండాలంటే మన శరీరం ఉండనివ్వదండి. మన శరీరాన్ని ఒక గాడిలో పెట్టినప్పుడే నువ్వు పరమేశ్వరుడి దగ్గర ఉండగలవు. నీ మనస్సు ఎప్పుడైతే నీ కంట్రోల్లో ఉందో నువ్వు పరమేశ్వరుడికి దగ్గర ఉంటావు. మనస్సుని నీ అధీనంలో పెట్టుకోవాలి అంటే ఏం చేయాలంటే దానికి పని తగ్గించాలి. మనం ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి తింటున్నాం అనుకోండి, శరీరానికి శ్రమే, మనసుకి శ్రమే. శరీరానికి శ్రమ ఉంటుంది సరేనండి, మనసుకు శ్రమ ఎలాగండి అని అడుగుతారు ఒక మహానుభావుడు. వైజ్ఞానిక పరంగానే చెప్తాం. నువ్వు బూరి తినాలనుకున్నావు, ఆ బూరిని చూసేసరికి ఒక్కసారి నీ మనసు ఆ బూరి మీద మధురంగా ఉంటుంది అని రుచి గురించి ఆలోచన పెరిగిపోతుంది. వెళ్ళిన వెంటనే మనకి రెండు రకాల మనస్సులు ఉంటాయి, ప్రేరణ చెందేది, ప్రేరేపించేది. ఈ మనసు వెళ్ళి దాంతో చెప్తుంది, బూరు తినాలన్న వెంటనే నీకు నోట్లో లాలాజలం ఊరుతుంది, తీయగా ఉంటుంది బూరి అనేసరికి నాలుక ఆ లాలాజలం తినాలి అని, దాంట్లో ఫ్యాట్ ఉంటుంది, ఆ ఫ్యాట్కి సంబంధించిన ఎంజైమ్ ఒకటి ఊరుతుంది. నెయ్యితో కలిపి బూరేసుకుంటే ఇంకా బాగుంటుందంటే నెయ్యి నరిగించడానికి ఇంకో ఎంజైమ్ ఊరుతుంది లోపల. ఈ శరీరం ఏ రకంగా ఆ తినడానికి ప్రిపేర్ అవుతుందో మానసికంగా శారీరకంగా కూడా ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు దృష్టి అంతా దాని మీదే ఉంటుంది. అందుకే శుభ్రంగా భోజనం చేసిన వాడు పడుకుంటాడు, ఎందుకంటే నిద్ర వచ్చేస్తుంది. బాగా ఆకలి ఉన్నవాడు పడుకోడు కదా. అలాగా అన్నం తినడం కానీ ఈ శరీరాన్ని ఇబ్బంది పెట్టి ఏ ఉపవాసమో ఉండమని ఏ ఒక్కరూ చెప్పలేదు. ఒక్కరోజు నువ్వు పూర్తిగా ఆహారం మానేయగలిగితే ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఆహారం మానే. ఈరోజు పెద్ద పెద్ద డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఎప్పుడైతే నీ శరీరానికి పూర్తిగా నువ్వు ఆహారం అందించకుండా కొన్ని గంటలు గడుపుతావో శరీరం ఏం చేస్తుందండి, శరీరంలో అధికంగా పేరుకుపోయినటువంటి కొవ్వులు, కొలెస్ట్రాల్ని కరిగించుకుని నీ జీవ ప్రక్రియ నడిపిస్తుంది తప్పించి ఏమీ ప్రమాదంలో పడిపోదు కదా. ఒక్కరోజు నువ్వేమీ తిన తిననంత మాత్రాన శరీరానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి తప్పించి కానీ శరీరం ఇబ్బంది పడిపోయేంత పరిస్థితి ఏదీ కాదు. సాధారణ మనుషులకి అది ఎంతో ఉపకారం చేస్తుంది మనకి. నేను అలా ఉండలేనండి, నాకు మధుమేహం వ్యాధి ఉంది, నేను ఏదో ఒకటి తింటే కానీ ఉండలేను, లేకపోతే నాకు వేరే ఇబ్బంది ఉంది, లేకపోతే నాకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, నేను తింటాను అంటే తప్పకుండా సాత్వికమైన ఆహారం, అందులో కూడా ద్రవ రూపంలో ఉండేటువంటి ఆహారం తగుమోత్రంలో తీసుకున్నంతలో, ఎందుకంటే శరీరానికి ఇబ్బంది పెట్టనంత వరకు మాత్రమే అది ఉపవాస ధర్మానికి ఎటువంటి విరుద్ధం కాదు. ప్రధానమైనది భక్తి. జాగారం కూడా రాత్రంతా చేయాలని లేదు, ఆ లింగోద్భవక ఆ సమయం వరకు చేస్తే చాలు. నిద్ర లేకపోతే చాలా అనారోగ్యాలకి హేతువండి. నిద్ర ఉండాలి కదా మరి. నిద్ర వద్దు అని మీరు చెప్తున్నారు, ఓ పక్క వైజ్ఞానిక పరంగానే సైన్స్ గురించి చెప్తున్నారు కదా, నిద్ర లేకపోతే చాలా ప్రమాదం కదా, నిద్ర ఎందుకు మానేయంటారు మీరు అని అడగచ్చు. మీరు నిద్ర మానేసినంతలో మనం ఖాళీగా కూర్చోం కదా, మన మనస్సుని పరమేశ్వరుడి మీద లగ్నం చేసి ప్రశాంతంగా మనం మెడిటేషన్ చేసుకుంటాం, లేకపోతే జపం చేసుకుంటాం. ఎప్పుడైతే మన మనస్సుని ఒక నామం మీద కానీ ఒక రూపం మీద కానీ ఎప్పుడైతే లగ్నం చేసామో వేరే ఆలోచనల నుంచి అది దూరం అయి పూర్తిగా విశ్రాంతి తీసుకుంటుంది. ఈరోజు పెద్ద పెద్ద యోగా గురువులే కాదు, వైజ్ఞానిక శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు, నువ్వు ఒక పావు గంట సేపు మెడిటేషన్ చేసుకుంటే నాలుగు గంటల సేపు నిద్రతో సమానము. మెడిటేషన్ అంటే ఏం లేదండి, మన మనస్సుని ఒక దాని మీద కేంద్రీకరించడమే. ఒక నిమిషానికి అనేక అనేక ఆలోచనలకు వెళ్ళిపోతుంది మన మనస్సు. దాన్ని ఒక కళ్ళెం వేసి ఒకదాని మీదే మనం లగ్నం చేయగలిగిన నాడు తక్కిన ఆలోచనల నుంచి ఒకటొకటొకటొకటి కింద బయటికి వెళ్ళిపోతాయి. చివరికి ఏమవుతుంది, ఏకబిందు స్వరూపంగా ఒక్కదాని మీదే ఆ మనస్సు లగ్నం అవ్వడం వల్ల శరీరానికి కావలసిన విశ్రాంతి నిద్ర కంటే కూడా అనేక రెట్లు విశ్రాంతి మనకు వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఏం చెయ్యాలండి? ఉపవాసం ఉండి సినిమాలు చూడాలా, లేకపోతే యూట్యూబ్ చూడాలా? ఏమీ వద్దు. చక్కటి మార్గం ఒకటి చెప్తాను. ఒకటి కలయిక. మనం ఒకళ్ళు చేసేది నలుగురు కలిసి చేస్తే, మనం భోజనం చేసే ముందు చెప్పుకుంటాం సహనావతు సహనోభునక్తు అని, నలుగురు కలిసి చేయడం వల్ల ఈ శక్తి అధికంగా పెరుగుతుంది. దానికి కూడా ఉదాహరణ చెప్తాను. ఏం చెయ్యాలి అన్న దాని గురించి ముందు విశ్లేషణాత్మకంగా ముందు చెప్తాను. మీరు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, నాకు బాగా ఆరోగ్యంగా ఉండట్లేదండి, శరీరం ఒళ్ళు పెరిగిపోయింది, కొవ్వు పెరిగిపోయిందంటే ఆయన ఏం చెప్తాడు, అరగంట సేపు ఎక్సర్సైజ్ చేయండి అంటాడు. నాకు మనసు బాగోలేదంటే నువ్వు సైకాలజిస్ట్ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తావు, ప్రశాంతమైనటువంటి మ్యూజిక్ వినండి అని ఆయన చెప్తాడు. ఇంకో యోగా గురువు దగ్గరికి చెప్తాం, ఒక అరగంట సేపు ఒక గంట సేపు శుభ్రంగా మీరు మెడిటేషన్ చేసుకోండి. అది ఇందాక చెప్పాను కదా, మనస్సుని మీ అధీనంలో పెట్టుకోండి, మీ శరీరానికి ఉన్న రుగ్మతలన్నీ పోతాయి అని ఒక ఆయన చెప్తాడు. వీటన్నీ ఒకే చోట ఉండేది ఏంటంటే భజన. భజన ఎప్పుడైతే చేస్తామో ఈ రెండు చేతులు యాక్టివేట్ అవుతాయి. శరీరం అనేక ఆ విధాలుగా అలసటకి గురై అనేక క్యాలరీస్ మన శరీరంలోంచి పోతాయి. ఇప్పుడు చూసారా, ఆ క్యాలరీస్ తగ్గించుకుందుకు లక్షలు ఖర్చు పెట్టి క్యాలరీస్ తగ్గించుకుంటున్నారు, కొవ్వు తగ్గించుకుందుకు లక్షలు ఖర్చు పెడుతున్నారు, కొలెస్ట్రాల్ తగ్గించుకుందుకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఇవేమీ ఎక్కర్లేదు. శరీరం అలసట వచ్చే వరకు భజన చేయండి. శరీరం అలసిపోతుంది. అలసిపోవడం వల్ల మీ శరీరానికి అనేక లాభాలు కలుగుతాయి. అలాగే ఈ భజన చేసిన అంతసేపు కూడా ఆ పరమేశ్వరుడి మీద మనస్సు లగ్నం చేయడం వల్ల దానిని మించిన మెడిటేషన్ అన్నది లేదు, దాన్ని మించిన ధ్యానం అన్నది లేదు. పూర్తి మానసిక ప్రశాంతత మీకు లభ్యమై ఈ మానసిక రుగ్మతలన్నీ పోయి శరీరం ప్రశాంతంగా ఉంటుంది. ఆ శ్రావ్యమైనటువంటి ఆ పాటలు, పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఆ భజనలో ఉండడం వల్ల మీకు ప్రశాంతత లభిస్తుంది. ఈ రెండు చేతులు ఇలా కలవడం వల్ల అనేక నాడులు యాక్టివేట్ అవుతాయి. చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఇటువంటి సాంప్రదాయాలన్నీ మన వాళ్ళు మనకందిస్తే ఇవన్నీ మానేసి శివరాత్రి జాగారం చేశానండి, నాలుగు సినిమాలు పెట్టు కూర్చున్నానండి, లేకపోతే నలుగురు కూర్చుని ఏదో చతుర్ముఖ పారాయణం అంటే తెలుసు కదా, ఏదో ఆటలాడుకుంటూ కూర్చున్నామండి, దాన్ని నీకు భక్తితత్వం ఎలా అవుతుందండి? లేకపోతే హౌసీ ఆడుకున్నామండి, ఇంకోటి చేసామండి, ఇవన్నీ కూడా మార్గం కాదు. చక్కటి మార్గం భజన. అలాగే ఉపవాసం అంటే చాలామంది దానికి అర్థమే మార్చేశారు. అన్నం తినడం మానేస్తే మిగిలినవన్నీ ఉపవాసం కింద లెక్కే. అన్నమే కదా అంటే మానేయమన్నారు, ఉల్లిపాయ పెసరట్లు వేసుకుని ఉప్మా వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనేవాడు ఒకడు, దిబ్బరొట్లు కాల్చుకుని దబ్బకాయ పచ్చడి వేసుకుని తింటే బాగుంటుంది అనేవాడు ఒకడు. ఇవన్నీ ఉపవాసం కింద రావు సరికదా, ఉపవాసం చేసిన దానికంటే ఎక్కువ నష్టం జరుగుతాయి. ఏదీ లేదు, ఇందాక చెప్పినట్టే ఉపవాసము పరమేశ్వరుడికి దగ్గరగా ఉండడానికి ఏ ప్రయత్నం అయితే చెయ్యగలమో ఆ ప్రయత్నం చెయ్యడమే ఉపవాసము. చక్కటి భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి, ఆ జగన్మాతని మనం కొలుచుకుని ఆ మహాశివరాత్రి రోజు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులైతే మనకి ఏదీ లోటు ఇవ్వడు. మనం పురాణ గాథల్లో వింటాం, పరమేశ్వరుడు ఏది అడిగినా, ఆత్మలింగాన్ని అడిగినా ఆలోచించకుండా ఇచ్చేసేటువంటి ఆ దైవం ఎవరైనా ఉన్నాడంటే ఆ పరమశివుడే. ఆ పరమశివుడి యొక్క ఆ శివరాత్రి వచ్చేటువంటి ఆ శివరాత్రి పర్వదినాన్న చక్కగా తలస్నానం చేసి ఆ పరమేశ్వరుని దర్శించుకుని సత్కాలక్షేపం చేసి భజనతో నలుగురితో పంచుకోండి. మీకున్న విషయాలు ఇంకో నలుగురికి చెప్తే ఇంకో నలుగురు చెప్పిన విషయాలు మీరు పంచుకుని ఆ జాగారం లింగోద్భవ కాలం వరకు చేస్తే సరిపోతుంది. తెల్లవార్లు చేస్తాననే వాళ్ళని నేను ఏది కాదన్న కానీ మీ శరీరాన్ని ఇబ్బంది పెట్టి తెల్లవార్లు మీరు నిద్రని ఆపుకుని మాత్రం చెయ్యొద్దు, బలవంతంగా దేన్ని ఆపుకోవద్దు. చక్కటి సత్కాలక్షేపంతో ఆ జాగారం ఉపవాసం పూర్తి చేసి ఆ పరమేశ్వరుడి యొక్క కృపకి పాత్రులై ప్రతి ఒక్కరికి కూడా ఆ పరమశివ అనుగ్రహం కావాలని కోరుతున్నాను. ఓం నమో పురుహూతిక మాత్రే నమః.